హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనకి ఈ పిల్లలు అనేది మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, ఇవి జత ప్రైజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, డీటెయిల్స్ అనేది బండికి లోడ్ చేస్తున్నాం. బండికి లోడ్ చేసిన తర్వాత ఆ డీటెయిల్స్ అనేది నేను వీడియోలో మీకు నీట్గా చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే అర్థమవుతుంది. ఇవి మనకి మన ఛానల్లో వీడియోస్ పెట్టాము. ఆ వీడియో చూసి మన బాబాయ్ వాళ్ళు అనేది వచ్చారు. అవి మొత్తం మనకి ఎన్ని పిల్లలు, ఎక్కడి నుంచి వచ్చారు అనే డీటెయిల్స్ మనకి బండికి లోడ్ చేసిన తర్వాత అనేది ఒకసారి బాబాయ్ వాళ్ళతో అనేది మాట్లాడిస్తాను. ఓకే బ్రదర్, మనకి బండికి లోడ్ చేస్తున్నారు. లోడ్ చేసిన తర్వాత నేను బాబాయ్ వాళ్ళతో ఒకసారి మాట్లాడతాను. మనం మొత్తం ఎన్ని పిల్లలు తీసుకున్నాం, అవి జత ఎంత ప్రైజ్ ఎంత పడ్డాయి, బాబాయ్ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిన అడ్రస్, పూర్తి డీటెయిల్స్ అని నేను బాబాయ్తో ఒకసారి మాట్లాడిస్తాను. అది మీరు లాస్ట్లో చూస్తే అర్థమవుతుంది. ఈ మధ్యలో కొన్ని విషయాలు చెప్తాను, తర్వాత మిగతా ఎంత కొన్నాం అనేది నేను చెప్తాను బ్రదర్. చాలామంది మన సబ్స్క్రైబర్స్ నాకు కాల్ చేసి, వెంకీ మేము రాలేము, మీరే మాకు పంపించండి అని చాలామంది నాకు కాల్ చేస్తుంటారు. అన్న మీరు నా మీద నమ్మకంతో కాల్ చేస్తున్నారు, ఓకే మంచిదే. కాకపోతే ఒక విషయం బ్రదర్, ఇక్కడ మనకి నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాను, మనం ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాను, ఎవరైనా సరే జీవాలు కొనాలనుకునే వాళ్ళు కింద అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది, అన్న వాళ్ళకి కాల్ చేయండి. ఆ విలేజ్కి కానీ ఆ ఫామ్ దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళాలని ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటా. ఎందుకు చెప్తున్నానంటే మనకి వీడియోలో చూడ్డానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది బ్రదర్. ఎందుకంటే మనకి మన అన్న వాళ్ళు వీడియో పెట్టే వాళ్ళు ఎలా పెడుతుంటారంటే, ఆ వీడియో జూమ్ చేయడం కానీ, లేదంటే పిల్లల దగ్గరికి పెద్ద పిల్లలుగా చూపించడం కానీ, అట్లా కొంతమంది వీడియోస్ పంపిస్తుంటారు. అవి మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తుంటాను. ఆ వీడియో చూసి మీరు ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ, లేదనుకుంటే ఫోన్లో బేరం చేసుకోవడం కానీ అట్లాంటివి అయితే చేయొద్దు బ్రదర్. ఏదైనా సరే మీరు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ ఖచ్చితంగా ఉంటుంది, అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. లేదనుకుంటే నా నెంబర్ ఉంటే నా నెంబర్కి కాల్ చేసి నా దగ్గరికి రండి. నేను రైతుల దగ్గర పల్లెల్లో రైతుల దగ్గరికి తీసుకెళ్తాను. ఒకవేళ ఆ బ్యాచ్ అనేది మీకు నచ్చకపోతే వేరే బ్యాచ్ రైతుల దగ్గర వేరే గొర్రెల్లో ఉండే పిల్లలు మీకు చూపిస్తాను. మనకి అవే కొనాలి ఏం లేదు, ఇక్కడ ఆల్రెడీ వేరే రెండు మూడు బ్యాచ్లు అనేది ఖచ్చితంగా ఉంటాయి. మీకు రెండు మూడు బ్యాచ్లు చూపిస్తాను. వాటిలో ఏవైతే మీకు నచ్చాయో అవే మాత్రమే మనం మాట్లాడనేది తీసుకెళ్తాం. ఏదైనా లైవ్లో చూసే కొనండి. ఈ వీడియోలో చూసి మనకి ఫోన్లో అడ్వాన్స్లో అలాంటితే వేసుకోవద్దు బ్రదర్. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, చాలామంది మన సబ్స్క్రైబర్స్ కాల్ చేస్తుంటారు, వెంకీ మనకి పల్లెల్లో ఒక ఐదు పది అలా ఇస్తారని చాలామంది కాల్ చేస్తుంటారు. అన్న నేను చెప్పేది ఈ వీడియో చూసి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఫోన్లో చెప్పడం, నాకు రోజుకి ఎన్నో కాల్స్ వస్తుంటాయి. ప్రతి ఒక్కరికి ఓపికగా సమాధానంగా చెప్పుకుంటూ వెళ్ళాలి. కొంతమంది టైంపాస్ కాల్ చేస్తుంటారు, అన్న మాకు ఒక పిల్ల కావాలి, రెండు పిల్లలు కావాలి, మాది తెలంగాణ, మాది వైజాగ్ అని చాలామంది కాల్ చేస్తుంటారు. అన్న అలాంటి వాళ్ళు చూ చూస్తే అర్థం చేసుకోండి. ఒక పిల్ల రెండు పిల్లల కోసం అయితే అంత దూరం వాళ్ళు నాకు కాల్ చేయొద్దు బ్రదర్. ఏదైనా సరే మీకు మా లోకల్గా అయితే రెండు మూడు పిల్లలు కావాలంటే కాల్ చేయండి.
పల్లెల్లో మాత్రం మీకు ఐదు పది మాత్రం ఇవ్వరు. మీకు ఐదు పది ఇరవై లోపల కావాలంటే మాత్రం గూడూరు మార్కెట్కి రండి, గూడూరు మార్కెట్లో మీకు ఇప్పిస్తాను. పల్లెల్లో ఏంటంటే రైతులు దగ్గర ఎన్నైతే ఉంటాయో కట్ట అనేది ఇరవై ఉన్నా ముప్పై ఉన్నా నలభై ఉన్నా ముప్పై ఎన్ని ఉన్నా సరే కట్ట కట్ట అనేది ఇస్తారు. కాకపోతే ఒకటి రెండు ఏదైనా డ్యామేజ్ అయ్యి కొన్ని కొద్దిగా మనకు నచ్చకపోతే ఆ ఒకటి రెండు అనేది మాత్రమే తీస్తారు. మీకు ముప్పై ఉంటే ఇరవై ఇస్తారా పదిహేను ఇస్తారా అని అడుగుతున్నారు. అట్లా ఇట్లా రైతులు అనేది ఇవ్వరు బ్రదర్. కాబట్టి అర్థం చేసి ఇక్కడ రైతులు ఎలా ఉన్నా చిన్నవి ఉన్నా పెద్దవి ఉన్నా అన్నీ కట్ట కట్ట తీసుకుంటేనే రైతులు అనేది ఇస్తారు. మీకు అట్లా కాకుండా సెలెక్ట్ పరంగా కావాలంటే మాత్రం గూడూరు మార్కెట్కే రావాలి. విలేజ్ల్లో అలా ఇవ్వరు రైతులు. కాబట్టి అర్థం చేసుకోండి. చాలామంది మా వెంకి గొర్రెలు కావాలి మేకలు కావాలని చాలామంది కాల్ చేస్తున్నారన్న. ఇక్కడ సేమ్ అదే, ఇక్కడ కట్ట ఎన్ని ఉంటాయో అన్నీ అనేది తీసుకోవాలి. సెలెక్ట్ పరంగా అంటే రేటు ఖచ్చితంగా మారుతుంది. కాబట్టి అర్థం చేసుకోండి. మీకు పల్లెల్లో మేకలైనా సరే గొర్రెలైనా సరే ఏవైనా కావాలనుకున్నప్పుడు కింద టైటిల్లో నా నంబర్ వెంకీ అని ఆ నంబర్కి కాల్ చేయండి. పూర్తి డీటెయిల్స్ నేను చెప్తాను. కొత్తగా ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళకి చాలామంది డౌట్లు ఉంటారు, చాలామంది కాల్ చేస్తారు. అన్న నైట్ టైం అనేది కాల్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది రాకపోయినా నా మీద నమ్మకంతో నా అకౌంట్కి డబ్బులు పంపించి నా మీద నమ్మకంతో పిల్లలు పంపించు అని వెంకీ అంటున్నారు. అన్న మీ నమ్మకం నా మీద ఏ విధంగా అయితే మీ నమ్మకం పెట్టుకుంటారో అదే విధంగా నేను మీకు మంచి పిల్ల నేను దగ్గరుండి ప్రతి ఒక్కటి చెక్ చేసి మంచి పిల్లలే మీకు పంపిస్తుంటాను. కాబట్టి నా మీద మీరు అంత నమ్మకం ఉంది కాబట్టి నేను కూడా మీకు పంపించేటప్పుడు మంచి పిల్లలు అనేది పంపిస్తాను. ఒకసారి బాబాయ్ వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని పిల్లలు కొన్నాం, జత ప్రైజ్ ఎంత కొన్నాం, బాబాయ్తో మాట్లాడదాం. బాబాయ్ మన పేరు బాబాయ్?
పద్మనాభయ్య.
పద్మనాభయ్య. అన్న మీ పేరు?
కిషోర్ కుమార్.
కిషోర్.
కిషోర్ కుమార్. అన్న బాబాయ్ మనం ఎక్కడి నుంచి వచ్చాం, అడ్రస్ మీరు ఎక్కడి నుంచి వచ్చారనేది?
రైల్వే కోడూరు.
రైల్వే కోడూరు. బాబాయ్ ఎట్లా మీరు ఈ పిల్లలు ఎలా ఉన్నాయి, ఎట్లా ఇక్కడికి వచ్చారు? మన యూ
ఫోన్పే ద్వారా, ఇది వాట్సాప్ ద్వారా ఇచ్చాం వీడియో.
వీడియో వెంకీ వీడియో
అదే యూట్యూబ్ ఛానల్లో చూసే మనకు కాల్ చేసి మీరు నిన్న వచ్చారు. మనం వెళ్ళి చూసి బేరం అయిన తర్వాత అడ్వాన్స్ ఇచ్చేసి ఈ రోజు అనేది మనం తీసుకెళ్తున్నాం. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు?
ఇరవై ఎనిమిది పిల్లలు.
ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిది పిల్లలు. జత ప్రైజ్ ఎంత పడింది బాబాయ్ మనకి?
పదహారు వేలు.
పదహారు వేలు పడ్డాయి. బాబాయ్ మేపుకోవడానికే మామూలుగా మారు బేరం అట్లా
మేపుతాను.
మేపుకోవడం
మాపుకోవడం, బయట తిప్పి మేపుతారా లేదంటే ఏమన్నా ఫామ్ లాగా
మాట తోటలో
మామూలుగా తోటలు మాకు
తోట ఉంది తోటలో తిప్పుకొని మేపుకుంటారు. ఎన్ని నెలలు పెడతారు బాబాయ్?
మేపాలి ఇంకా మూడు నెలల నుంచి నాలుగు
మేపాల ఎక్కువ చిన్నగా
ఎక్కువ వచ్చిందాకా. ఓకే, మీరు ఫస్ట్
నెలల వరకు
నాలుగు
బ్యాచ్ అయినా ఇంతకుముందు ఏమన్నా మేపున్నారా?
మేపన్నాం ఇంతకుముందు.
ముందు తల్లి
ఇంతకుముందు మేపున్నారు. ఓకే, రెండు సార్లు మేసి ఇది మూడో బ్యాచ్, మూడోసారి.
రెండు మూడు సార్లు మేపినాం.
ఓకే బాబాయ్ ఈసారి తీసుకెళ్ళండి. వ్యాక్సిన్ ఏమి వేసాను చెప్పన్నా, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ఏదైనా ఉండి
పీపీఆర్ కేసు ఉన్నానా?
పీపీఆర్కి వేయించున్నారండి బాబాయ్. ఇంకేదైనా మీకు ఇంకా అంత మ్యాక్సిమం అయ్యే వచ్చేది ఇట్లా ఇప్పుడు
ఇప్పుడు ఈ- ఈ నెల పోతే ఇంకా ఇదే కదా నేల మరకకి.
నేల మరక, అది నేల మరక అనేది మన ఇప్పుడు ఏమంత అవసరం లేదు మనకి, ఇంకా తోటే కాబట్టి బయట పోతే ప్రాబ్లం. కాబట్టి పీపీఆర్ చేసాను. ఇంకా టానిక్లు అలాంటివి వేసి కొద్దిగా దానా అనేది పెట్టుకోండి, పిల్లలు బాగుంటాయి. ఏదైనా డౌట్ ఉన్నా నాకు ఫోన్ చేయండి, లేదంటే మీరు అమ్మేటప్పుడైనా సరే నాకు ఫోన్ చేసి ఒక వీడియో పెట్టారంటే నేను ఆ రోజు మీకు నేను పంపిస్తాను.
Okay okay okay.
ఓకేనా? Okay బాబాయ్.
ఓకే బ్రదర్, మనం రెండు బ్యాచ్లుగా పెట్టాము. ఫస్ట్ బ్యాచ్ వచ్చి యాభై పిల్లలు పెట్టాము.
కడిగేకి ఎందుకులే ఉగాది దాకా కడగకుండా ఎందుకు ఈ మళ్ళీ జ్వరాలు పురాలు తగలుతా అంటే మనసు పడతంలా.
అవి కూడా మన subscriber కి హైదరాబాద్ కానీ పంపించున్నాను. అది కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఇవి వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది పిల్లలు, జత వచ్చి పదహారు వేలకైతే అన్న వాళ్ళకైతే ఇప్పించాము.
కడిగే పని నేనే కడిగి పెట్టుండేవాడిని, సోకు చేసి పెట్టుండేవాడిని పిల్లలకి.
ఇవి కాకుండా పల్లెల్లో రైతుల దగ్గర అంటే గొర్రెల్లో అనేది ఉన్నాయి.
ఈ జ్వరాలు పురాలు ఈ మందు వాతావరణం ఉగాది వెళ్ళిపోయిన దాకా ఎండలు తగిలిన దాకా బాగా
అవి ఇప్పుడు నేను వెళ్ళి వీడియో తీసుకుంటాను. అవి మొత్తం డెబ్బై పిల్లల వరకు ఉన్నాయన్నారు. అవి నేనే దగ్గరుండి వీడియో ఈ రోజు అనేది అప్లోడ్ చేస్తాను. అవే కాకుండా వేరే బ్యాచ్ కూడా ఉన్నాయి. కాకపోతే చిన్నపిల్ల, పెద్ద పిల్ల అనేది కష్టంగా ఉంది మా పల్లెల్లో దొరికేది. కాబట్టి చిన్నపిల్ల అనేది ఉంది. కాబట్టి పెద్ద పిల్లలు అలాంటివి కావాలంటే మార్కెట్కి అనేది రండి. ఓకే బాబాయ్.
బ్రోటోనైనా రాకూడలోనైనా ఉండను.
ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.